రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఏడు విమానాశ్రయాలను పద్నాలుగు చేయాలనేది తమ ఆలోచన అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు రామ్మోహన్ నాయుడు ఆహ్వానం మేరకు పౌర విమానయాన శాఖ కార్యాలయాన్ని సందర్శించారు. ఏపీలో విమానయాన రంగ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో చంద్రబాబు చర్చించారు. కొత్త విమానాశ్రయాల ఏర్పాటు ప్రతిపాదనలపై అధికారుల ప్రజెంటేషన్ ఇచ్చారు. కొత్త ఎయిర్పోర్ట్ల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని చంద్రబాబు చెప్పినట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశ స్థాయిలో విమానయాన రంగాన్ని సమర్థవంతంగా నడిపించేందుకు చంద్రబాబు పలు సూచనలిచ్చారన్నారు.
ఏడు ఎయిర్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు సివిల్ ఆపరేషన్స్ అన్ని కూడా పనిచేస్తున్న ఎయిర్పోర్ట్స్ లో టెర్మినల్ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడానికి ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఏడు ఎయిర్పోర్ట్స్ ని సుమారు పద్నాలుగు చేయాలన్నటువంటి ఆలోచనతో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అలాగే స్టేట్ గవర్నమెంట్ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద ప్రధానంగా మేము ఈ రోజు దృష్టి పెట్టాం. పుట్టపర్తిలో కూడా సత్య సాయిబాబా వాళ్ళ తాలూకా ఇన్స్టిట్యూషన్ తాలూకా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ని కూడా పబ్లిక్ ఎయిర్పోర్ట్ గా చేసి సివిల్ ఆపరేషన్స్ అక్కడ నుంచి ఎలా ప్రారంభించాలన్న దాని మీద డిస్కస్ చేశాం. భవిష్యత్తులో ఈస్ట్ కోస్ట్ కి లాజిస్టిక్స్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి తాలూకా దూరదృష్టి ఆలోచన. అందులో ఎయిర్పోర్ట్స్ తాలూకా ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎయిర్పోర్ట్స్ తయారు చేయాలని దాని ఒక ఆలోచన. మరొక వారం రోజుల్లో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి సీ ప్లేన్ పాలసీని మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్ లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్ అక్కడ నుంచి సీ ప్లేన్స్ వెళ్లే విధంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ప్రపోజ్ చేశాం. అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి బరాజ్ లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్ పెట్టాలని, అలాగే మనకున్నటువంటి కోస్టల్ ఏరియాస్ లో కూడా ఎక్కడికక్కడ థౌసండ్ కిలోమీటర్స్ దీంట్లో ఎక్కడికక్కడ మనం వాటర్ ఏరోడ్రోమ్స్ పెట్టుకుంటే సీ ప్లేన్స్ తాలూకా యూటిలైజేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం పొందొచ్చు. హెలికాప్టర్ సర్వీసెస్ ఆంధ్రాలో ఎలా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద కూడా మేమందరం కూడా చర్చించుకుంటాం. డ్రోన్స్ తాలూకా యూటిలైజేషన్ ని ఆంధ్రప్రదేశ్ లో ఏ రకంగా పెంచగలం, దీని మీద కూడా సుదీర్ఘంగా మేము చర్చించాం. ఒక రెండు మూడు వారాల్లో డ్రోన్స్ కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో the help of state government కూడా పెట్టి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వివిధ డ్రోన్ కంపెనీలన్నింటినీ కూడా పిలిపించి ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో లేకపోతే పబ్లిక్ పరంగా యూటిలిటీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఒక ఈవెంట్ ని కూడా మేము పెట్టబోతున్నాం.